Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి 6 మంత్స్ బేబీ నుంచి అన్నప్రాసన అయిన తర్వాత సో ఇది వచ్చేసి వెజిటేబుల్ కిచిడి అండి. సో నేను వచ్చేసి 3 స్పూన్స్ రైస్ తీసుకున్నాను, దానికి 2 స్పూన్స్ మూంగ్ దాల్ తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ ఒకటి, టమాటో. సో ఇది వచ్చేసి 1 ఇయర్ బేబీ నుంచి పెట్టొచ్చు. మీరు క్వాంటిటీ కావాలంటే కనుక దీంట్లో హాఫ్ వచ్చేసి 6 మంత్స్ బేబీ నుంచి పెట్టొచ్చు అండి. సో నేను వచ్చేసి ఆ రైస్ లైక్ పావు గ్లాస్ రైస్ ప్లస్ 2 స్పూన్స్ మూంగ్ దాల్, అర స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు. సో బియ్యం కడిగేసిన తర్వాత, బియ్యం పెసరపప్పు కడిగిన తర్వాత క్యారెట్ ముక్కలు, జీలకర్ర వేసుకోవాలి. అండ్ టమాటా చిన్న ముక్కలు. నేను 1 ఇయర్ కాబట్టి ఫుల్ టమాటా వేస్తున్నాను. సో మీరు కావాలంటే హాఫ్ టమాటా వేసుకోవచ్చు 6 మంత్స్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్యారెట్ బదులు బీట్రూట్ కానీ సొరకాయ కానీ లేదంటే కనుక అలా వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. పొటాటో కూడా బాగుంటుంది. బట్ 6 మంత్స్ బేబీకి పొటాటో అప్పుడే వద్దు కాబట్టి ఒక 8-9 మంత్స్, 10 మంత్స్ లైక్ 1 ఇయర్ నుంచి పెట్టొచ్చండి. సో ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసేసాను కదా, ఒక హై విజిల్ అంచు 3 సిమ్లో 3 విజిల్స్ రావాలండి. వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆ వాటర్కి ఆ రైస్ అనేది మంచిగా ఉడికి ఉంటుంది. సో విజిల్స్ వచ్చే వరకు నేను ఒక విజిల్ అయిపోయింది, సిమ్లో పెట్టాను. ఇప్పుడు విజిల్ చూసారు కదా, చల్లారిపోయింది. ఇప్పుడు చూసారు కదా, మంచిగా ఉడికింది అన్నం కూడా. ఇప్పుడు దీన్ని వచ్చేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలండి. సో 1 ఇయర్ పిల్లల దగ్గర నుంచి లైక్ 10 మంత్స్ బేబీ నుంచి అయితే కనుక డైరెక్ట్గా మెదిపేసి పెట్టొచ్చు. 6 to 9 months, 10 months వరకు ఏం చేయాలంటే ఇలా మెదిపిన తర్వాత ఈ రైస్ని వచ్చేసి ఒక జల్లెడ ఉంటుంది, నెట్ జల్లెడ. సో ఆ జల్లెడలో వేసేసి మనం వచ్చేసి స్పూన్తో లేదా గ్లాసుతో అన్నామనుకో కింద వచ్చేసి జెల్లీలాగా పడుతుంది, అంటే కొంచెం సాఫ్ట్. ఆ ఫుడ్ అట్లా ఉండడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా మింగడానికి కానీ తినడానికి కానీ డైజెషన్ కానీ బాగుంటుంది. ఒక 10 మంత్స్ బేబీస్కి 1 ఇయర్ నుంచి అయితే కనుక మీరు ఈ రకంగా పెట్టేయచ్చు. లేదు అంటే కనుక కొంచెం ఇందులో రసం వేసి 1 ఇయర్ బేబీ నుంచి పెట్టొచ్చు. లేదు అంటే కనుక 6 మంత్స్ బేబీకి అయితే కనుక చూసారు కదా, ఈ రకంగా నెట్టెడ్ జల్లెడ ఉంటుందండి. దాంట్లో ఒక 2-3 గరిటెలు స్పూన్ అయితే కనుక 3 స్పూన్స్, గరిటెలు అయితే కనుక 2 గరిటెల ఫుడ్ తీసుకొని దాన్ని బాగా స్మాష్ చేసి ఆ వచ్చిన జెల్లీని మీరు పెట్టొచ్చు 6 మంత్స్ బేబీ నుంచి. సో బాబు వచ్చేసి 2 ఇయర్స్ కాబట్టి నేను వచ్చేసి డైరెక్ట్గా స్మాష్ చేసేసి కొంచెం నెయ్యి వేసేసి స్పూన్తో తినిపిస్తున్నానండి. సో ఇలా రోజుకో వెజిటేబుల్ వేసి యాడ్ చేయడం, సేమ్ ప్రాసెస్, బట్ రోజుకో వెజిటేబుల్ యాడ్ చేయడం వల్ల వాళ్ళ ఫ్లేవర్ అనేది మారుతూ ఉంటుంది. ఈ రకంగా ఇష్టంగా తింటారు. ఫస్ట్లో తినడానికి కొంచెం మారం చేపిస్తారు, బట్ తినేస్తారు. సో మీరు ఇలా ట్రై చేసేలా కామెంట్ రూపంలో తెలియచేయండి.